Hello friends, అందరికి నమస్కారం. ముంచుకొస్తున్న తుఫాన్ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపటి నుండి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ఈరోజు తుఫానుగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ నవంబర్ 30వ తేదీ నాటికి ఇటు చెన్నై, పుదుచ్చేరి మధ్యలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీరం దాటే సమయంలో ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావం రేపటి నుండి మన కోస్తాంధ్ర జిల్లాల్లో కనపడే అవకాశం ఉందని, అటు రైతులు రేపటిలోగా వరి కోతలు పూర్తి చేసి అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇది మరో 2 రోజుల పాటు ఇటు బంగాళాఖాతంలోనే కొనసాగుతూ ఈ నెల 30వ తారీఖుకి అర్ధరాత్రి తమిళనాడులో తీరం దాటే అవకాశం ఉందని, ఈ నెల 30 నుండి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మన తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపటి నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, దివిసీమ, మచిలీపట్నం, కాకినాడ ఈ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఈ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. గుంటూరు, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో నవంబర్ 30 నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా నవంబర్ 30వ తారీఖు నుండి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా నవంబర్ 30 నుండి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాను ప్రభావంతో రాత్రిపూట చలి తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 80 నుండి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి క్రమేపీ ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ తుఫాన్ నవంబర్ 30వ తారీఖున ఇటు చెన్నై సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు కోస్తా తీరంలోని అన్ని పోర్టుల్లో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారని, అటు మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రైతులు కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.